సిలువే నాకు శరణము, నాకు రక్షణము.
తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకే.
యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
వివరించడానికి దేవుని ప్రార్థన చేసుకుందాం. మా పూర్ణతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామం కొరకు స్తోత్రములు. స్తోత్రము మా నాయన, స్తుతుల మీద ఆసీనుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తమైన దేవ, సమాధానమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు ప్రభు. మరి ముఖ్యంగా నాయన తండ్రి, ఈ దాసులతో కూడా మీరు తోడుగా ఉన్నారు దేవా, నీకు స్తోత్రం నాయన. వారి కుటుంబాన్ని పట్ల కూడా మీరే తోడుగా ఉండి 30వ వచనంలో యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను దేవునికి అప్పగించాడు. అప్పటికి దేవుని పెట్టిన బాధలు చాలా మంది కొరడాలతో కొట్టి, ఉమ్ములు వేసి, వెనక నుంచి కొట్టి, వీపు మీద కొరడాలతో అనేక రకాలుగా కొట్టారు. అయినప్పటికీ ఎంతో ఓర్పుతో సహనంతో ఆయన రోడ్ల మీద సిలువను మోసుకొని కల్వరి కొండ వరకు కూడా నడిచి ఆ సిలువ మోసుకుని వెళ్తుండగా ఎంతో మంది హేళన కూడా చేశారు. అయినప్పటికీ ఆయన ఎంతో ఓర్పుతో కూడా సహనంతో కూడా దాన్ని లెక్క చేయకుండా సిలువను మోసుకుని వెళ్ళారు ఆయన. అప్పుడు ఏం చేస్తారంటే, రోమా ప్రభుత్వంలో వాళ్ళు కూడా కొంతమంది, గలిలయ ప్రభుత్వం వాళ్ళు కొంతమంది, వీళ్ళందరూ కూడా దేవుని గురించి చాలా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మంచి చెడు ఆలోచించకుండా ఎంతో 12 మంది శిష్యులతో కూడా ఆయన ఎందుకు మీటింగ్లు పెట్టడం, ప్రార్థన జరపడం ఇవన్నీ చూస్తూ వాళ్ళకి సహించేది కాదు. ఈ పరిచయం వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళు గలిలయ వాళ్ళకి ఈ పరిచయానికి రోమా ప్రభుత్వం వాళ్ళు కూడా పనిపుతారు. ఆ సందర్భంగా దేవుని సిలువేయాలని చెప్పి బరబ్బని జైలు నుంచి వదిలిపెట్టాలని చాలా మంది పోటీ పడి ఆ గ్రామం అంతా కూడా నానా సంచారం చేసుకుంటూ జనమందరం కూడా రోడ్డు మీదకి వచ్చేసి ప్రభువుని సిలువేయాలి, బరబ్బాని విడుదల చేయాలి అనేసరికి బరబ్బాకి వార్త తెలియగానే చాలా బాధాకరంగా వచ్చి యేసు బాధపడుతుంటే అతను కూడా సహించలేకపోయాడు. ఈ మధ్యలో అతను వీళ్ళందరూ కూడా ఒత్తిడి వేసుకుని ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా దేవుడు సహించాడు. సహించినప్పటికీ ఇతన్ని ఒక న్యాయాధిపతి దగ్గరికి తీసుకెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన చెప్పింది అక్కడ వేదవాక్కుగా జరగాలి అని చెప్పి పిలాతు దగ్గరికి తీసుకెళ్ళి నిలబెట్టారు. నిలబెట్టేసరికి నువ్వు చేసిన దోషం ఏంటో నాకేం కనపడతలేదు, నువ్వంతా మంచి చేశావు, అయినప్పటికీ నీ వలన నాకు దోషం కనిపించలేదు కాబట్టి ఆ పిలాతు కూడా చేతులు కడుక్కుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన సందర్భంలో ఇంకా యేసుని సిలువ వేయండి, యేసుని సిలువ వేయండి అని చెప్పి నానా గందరగోళంగా వీళ్ళందరూ ఏకమైపోయి యేసుని సిలువను పంపించినప్పుడు సిలువ వేసి సిలువకు పెట్టి మేకులు కొట్టి పైకి లేపి సిలువ నిలబెట్టిన తర్వాత యేసుకి దాహం వేసింది. ఆ దాహం వేసిన సందర్భంలో దాహం ఎవరా వీళ్ళందరూ కూడా ఆ దాహం ఇవ్వకుండా ఈ చిలకలు ఇచ్చారు. చిలకలు ఇచ్చేసరికి దేవుడు ఆ చిలకలు నోటిలో పెట్టకుండానే ప్రాణం విడిచి దేవుడికి ఆ ప్రాణాన్ని అర్పించాడనమాట. దేవుడి వాక్యం దీవించును గాక. మీకు అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందామండి. మరి ముఖ్యంగా తండ్రి, మేము పాపంలో ఉంటుండగా మా కోసం పరలోకం నుంచి వచ్చిన యేసయ్య.
తండ్రి దేవా నీకేనయ్యా, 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 తండ్రి దేవా నీకేనయ్యా.